newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలోని శుక్రవారం అరవై ఒక్క ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ మరియు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ ఆధ్వర్యంలో చక్రపాణి కళాబృందం బృందం వారిచే బుర్రకథ రూపంలో HIV AIDS పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అనంతరం మహేంద్ర డిగ్రీ కాలేజ్ నందు విద్యార్థిని విద్యార్థులకు బుర్రకథ రూపంలో ఈ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కాలేజ్ అధ్యాపకులు R Hanumantharao Nayak, P Kameswararao, T Ramesh, D R P H Nagabhushanarao, I C T C councillor G Baburao, A L T Govind, C S C Venkatesh, C L W K Srinivasarao, వైద్య ఆరోగ్యశాఖ సిబ్బంది, కాలేజీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కాలేజీలో పెట్టాం, నెక్స్ట్ కస్తూర్బా పెట్టాం. కానీ ఈ మన government degree college, Mahendra college కూడా పెడుతున్నాం. ఇప్పుడు సమయాభావం వల్ల అక్కడికి వెళ్ళడం వల్ల సమయం కుదించుకుంటూ వెళ్తున్నాం. సారీ అండి. ఇంకా మీకు ఏమైనా అదనంగా మీకు వివరాలు కావాలన్నా వ్యక్తిగతంగా నాకు మన ప్రభుత్వ ఆసుపత్రిలో నేను ఉంటాను. నా పేరు బాబురావు, ఐసిటిసి కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. మీకు హెచ్ఐవికి సంబంధించి కానీ, లేదంటే ఇంకేదైనా రిలేటెడ్ బ్లడ్ డొనేషన్కి సంబంధించి కానీ ఏదైనా సందేహాలు సరిగా వచ్చి కలవండి. ఉదయం తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు హాస్పిటల్లో ఉంటాను.